చెన్నైలో జరిగిన జాతీయ కరాటే ఛాంపియన్షిప్ పోటీల్లో తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలోని పలు పాఠశాలలకు చెందిన విద్యార్థులు కొందరు గోల్డ్ మెడల్స్, సిల్వర్ మెడల్స్ ను కైవసం చేసుకున్నారు. చెన్నై మైలాపూర్ మౌంట్ ఫోర్డ్ ఇండోర్ స్టేడియంలో జూలై ఇరవై ఒకటో తేదీన ప్రధాన సాంకేతిక డైరెక్టర్ డాక్టర్ సి సురేష్ పర్యవేక్షణలో జాతీయ కరాటే ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా మైలాపూర్ ఎమ్మెల్యే డాక్టర్ వేలు, ఆర్కే ప్రొడక్ట్స్ సీఈఓ కృతికా రాధాకృష్ణన్ హాజరయ్యారు. ఈ నేపథ్యంలో జాతీయ కరాటే ఛాంపియన్షిప్ పోటీల్లో నేపాల్, భారత్, మలేషియా, శ్రీలంక దేశాలకు చెందిన దాదాపు పన్నెండు వందల మంది విద్యార్థులు కరాటే పోటీల్లో పాల్గొన్నారు. ఈ క్రమంలో సత్యవేడు పట్టణంలో పలు పాఠశాలల్లో చదువుకుంటున్న విద్యార్థులు పలువురు మొదటి స్థానంలో నిలిచి మెడల్స్ సాధించారు.
లక్షిత ఈ ఫైవ్ టు సిక్స్ ఇయర్స్లో ఈ కన్ కరాటీ కుంఫులో చెన్నైలో జరిగిన ఇంటర్నేషనల్ కరాటీ ఛాంపియన్షిప్ దీంట్లో పార్టిసిపేట్ చేయడం పార్టిసిపేట్ చేయడమే గొప్ప విషయంగా ఫీల్ అవ్వాలా. దాంట్లో పార్టిసిపేట్ చేసి రెండు మెడల్ సాధించింది ఈ వయసులో. సో దీన్ని కూడా మీరందరూ ఇన్స్పిరేషన్గా తీసుకొని మనకు చదువు ఎంత ఇంపార్టెంటో స్పోర్ట్స్ కానీ అలాగే యాక్టివిటీస్ కూడా చాలా చాలా ముఖ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. So I congratulate Lakshika once again. So ఇదే విధంగా ఈ అమ్మాయి ఇంకా ప్రతిభ కనబరచాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే అదే ఒక గోల్డ్ మెడలు, ఒక బ్రాంజ్ మెడల్ ఇంటర్నేషనల్ కరాటే ఛాంపియన్షిప్లో. అంటే ఇంటర్నేషనల్ కరాటే ఛాంపియన్షిప్ అంటే ఒక మన దేశం కాదు, డిఫరెంట్ కంట్రీస్ పార్టిసిపేట్ చేస్తున్నాయంట. మలేషియా కానీ, శ్రీలంక, నేపాలు, ఇండియా, ఇలాంటి అన్ని డిఫరెంట్ కంట్రీస్. దాంట్లో డిఫరెంట్ కంట్రీస్ పిల్లలతో వీళ్ళు పోటీ పడి ఆరిఫ్ ఒక గోల్డ్ మెడల్, ఒక సిల్వర్ మెడల్ సాధించాడు. సో I congratulate him. అదేవిధంగా దావన్, తర్వాత ఈ పవిత్ర కానీ, యువశ్రీ కానీ, వీళ్ళందరూ కూడా మన స్టూడెంట్ అయిన దానికి మాస్టర్ స్కూల్ విద్యార్థులుగా వీళ్ళు కన వీళ్ళు మంచి ప్రతిభ కనిపించిన దానికి ఈ యాజమాన్యం తరఫున మేము ఇంకా ఈరోజు వాళ్ళని మీ అందరి ముందర సన్మానించడం జరుగుతుంది. సో ఇదే స్ఫూర్తితో మీరు కూడా ఖచ్చితంగా చదువులో కానీ అలాగే డిఫరెంట్ యాక్టివిటీస్లో కానీ మంచి ప్రతిభ కనబరచాలని చెప్పి ఆశిస్తూ ఈ విద్యార్థులకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఈ మాస్టర్ గారికి, భువనేష్ మాస్టర్ భువనేష్కి వీళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.